మిత్రులరా, ఇప్పుడు ఎవరో పాపం మహాభారతంలోంచి ఒక సందేహం అడిగారు. ఏమిటంటే ఇది, అయ్యా భీముడు కీచకుణ్ణి నర్తనాగారంలో చంపాడు, నాట్యశాల. ఆ నాట్యశాల అన్నది ఊరు చివర ఎక్కడో ఉంది, అలా నియమం ఉంది. ఆ ఊరు చివర పగటిపూటంతా నాట్యం చేస్తూ వెళ్ళిపోతారు, రాత్రిపూట అక్కడ కలుసుకుందామని చెప్పింది సైరంధ్రి ద్రౌపది. మనవాడు అక్కడికి వెళ్ళాడు కీచకుడు. ఆ టైంకే భీముడు కూడా ఉన్నాడు, చంపాడు. కథ బాగానే ఉందండి. కానీ అది నాట్యశాల, నర్తనాగారము, ఆడిటోరియం, డ్యాన్స్ రిహార్సల్స్ హాల్ అది. మరి ఇక్కడ మంచం ఎందుకుందండి? కుర్చీలు ఎందుకున్నాయండి? దిండ్లు, దుప్పట్లు, తలగడాలు, పరుపులు, సుగంధ ద్రవ్యాలు, ఇలాంటివన్నీ కూడా, భోగద్రవ్యాలు, ఇవన్నీ ఎందుకుంటాయండి? అది నాట్యాగారం కదా. పొద్దున్న 9 తర్వాత వస్తారు నాట్యం నేర్చుకోవడానికి, సాధన చేయడానికి. సాయంకాలం 4, 6 దాకా ఉంటారు, వెళ్ళిపోతారు వాళ్ళు. మహా అయితే భోజనం చేయడం కోసం కూర్చోవచ్చేమో అంతే. కానీ అక్కడ పడుకోవడానికి హంసతూలికా తల్పం, అలాగే దుప్పట్లు, మరొకటేదో అగరబత్తీలు వెలిగించుకోవడానికి ఇలాంటివి, ఇవన్నీ ఏమిటండి? ఎలా నమ్మబుద్ధి అవుతుందండి? అంటే కొందరు సమాధానం ఏం చెప్పారంటే, కీచకుడు అరేంజ్ చేశాడు అని చెప్పారు. అబద్ధం. కీచకుడే కనుక అరేంజ్ చేసినట్టయితే ఊళ్ళో రహస్యం బయట పడిపోతుంది. లేదు, నర్తనాగారంలో అవన్నీ ఉన్నాయమ్మా, పడక గదికి సంబంధించినవి అన్నీ ఉన్నాయి. ఇదెక్కడ గొడవ అంటారా? ఒక్కసారి భారతాన్ని తిన్నగా చదవాలి. అలాగే భారతానికి సంబంధించి రహస్యం యజుర్వేదంలో, అథర్వణ వేదంలో ఉంది. నాట్యాగారము కానీ ఆటస్థలములు కానీ ఊరు చివర ఉండాలని ధర్మశాస్త్రము. ఇంచేత ఊళ్ళో కార్యక్రమాలకి ఆ కార్యక్రమాలు అడ్డం రాకూడదు. అందుకని సాధన చేసేవాళ్ళంతా పొద్దున్న 9 నుంచి సాయంకాలం 10 లోపలే సాధన చేయాలి. మల్ల యుద్ధంగా ఏదైనా వెనక్కి వచ్చేయాలి. అలాంటిది అక్కడ మంచాలున్నాయి, కుర్చీలున్నాయి, దుప్పట్లు, తలగడాలు, పరుపులు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఎలా ఉంటాయండి అని మీరు అంటారా? నాట్యాగారము కూడా ఒక యాగవేదికతోటి సమానం. నాట్యం అంటే సాక్షాత్తుగా భగవంతునికి ఇష్టమైన యజ్ఞము, యాగవేదికతోటి సమానం.
పూర్వకాలంలో యాగవేదికల్లో పక్కని కొన్ని గదులుండేవి, దాంట్లో మంచాలు ఇలాంటివన్నీ ఉండేవి. ఎందుకో తెలుసా? వృద్ధులైన ఋత్విక్కులు కాసేపు కూర్చోవడానికి, విశ్రాంతి, నిద్రపోవడానికి కాదు, విశ్రాంతి తీసుకోవడానికి. యజమాని ఉంటాడు, ఒకవేళ యజమాని కొంచెం వయసు వాడైతే మంచం మీదే పడుకోవాల్సి ఉంటుంది. అలాంటి దానికి ఇలాంటి వాటి కోసం ఏర్పాటు చేస్తారు అవి. పైగా ఆ మంచానికి కానీ దుప్పటికి కానీ దిండుకు కానీ ఒక్కొక్క దేవత ఉంటారు. ఆఖరికి మంచం కోడికి దేవత ఉంటారు. మంచం నవ్వారు బద్దీలు ఉంటాయి, తూర్పు పడమరగా ఉంటాయి, అది మామూలుగా ఉత్తర దక్షిణాలుగా ఉంటుంటాయి సరే, అంటే పడుగు పేక అంటారు. ఆ నవ్వారు బద్దీలకు కూడా దేవుడు ఉన్నాడు. అక్కడ ఊడ్చే చీపురు కట్టకి ఒక అతిదేవత ఉంది. తుక్కు ఎత్తిపారేసే డస్ట్బిన్ అక్కడ కూడా దేవత ఉంటుంది. ఇలాగ సకల దేవతలు ఉంటారు అక్కడ. ఎంచేత అది యజ్ఞశాల. అందుకనే కీచకుడు ఏమన్నాడు, కీచకుడు సంగతి చెప్తూ భీముడు ఏమన్నాడు ద్రౌపదితోటి, అక్కడ ఉండే తల్పం మీద ఆ కీచకుడికి వాడి పితృదేవతల్ని దర్శింపజేస్తానన్నాడు పాపం. అంటే అక్కడ మంచం ఉంటుంది, దాని మీద పడే చంపుతాను వాడిని అన్నాడు. ఇంత ఉంది, ఇది యజుర్వేద రహస్యం. అంచేత అక్కడ మంచములు కానీ దిళ్ళు కానీ ఇవన్నీ కూడా ప్రతిదీ యజ్ఞంలో భాగమే, దేవతల భాగమే. ఒక్కొక్క దానికి ఆఖరి కట్టుకునే వస్త్రాలు ఉంటాయే, సూర్యుడు అధిదేవత, ఏడుగురు దేవతలు ఉంటారు. ఇన్ని రహస్యాలు అథర్వణ వేదంలో, యజుర్వేదంలో ఉన్నాయి. మహాభారతం అంటే పంచమ వేదం. దాంట్లో చెప్పిన ప్రతి మాట వేదంతో సమానము, వేదవాక్యమే ఉంటుంది. అందుకనే కీచకుడు నర్తనశాలలో కలుసుకుందాం అనేసరికి సంబరపడ్డాడు. అంతే తప్ప ఫెసిలిటీస్ ఉన్నాయా అని అడిగాడా? అడగలేదే. గమనించండి, ఇది దాంట్లో ఉన్నది. మహాభారతాన్ని ఉపన్యాసాలు చెప్పాడు చాలామంది ఉన్నారు. మరి ఈ మాట ఎందుకు చెప్పరు? నాకైతే తెలియదు. ఇది రహస్యం, గమనించండి. అంచేత కీచకవధ జరిగిన నర్తనాగారము యాగశాలతోటి సమానము, అది గమనించండి. స్వస్తి.